వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం నిన్నటి రోజున కురిసిన భారీ వర్షానికి తడిసి ముద్దయింది. కార్యాలయంలోని కొన్ని గదులు పైకప్పు నుంచి నీరు కారడం వల్ల కొన్ని గదులు నీటితో తడిసి ముద్దయ్యాయి. అంతేకాకుండా కొన్ని గదుల్లోని ఫ్యాన్లు, బల్లాలు, కుర్చీలు, సిస్టంలు సైతం వర్షపు నీటితో తడిశాయి. కార్యాలయం పైకప్పు కూడా ఎప్పుడు కూలిపోతుందో అని తెలియని దీనస్థితిలో ఎంఆర్ఓ కార్యాలయం ఉంది. కార్యాలయం బోర్డు సైతం విరిగి కింద పడి ఉండడం గమనార్హం. నిత్యం ప్రజల అవసరాలకు కావాల్సిన సర్టిఫికెట్లు, ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూరుస్తున్న తహసీల్దార్ కార్యాలయం దీనస్థితిపై అధికారులు వెంటనే స్పందించి కొత్త భవన నిర్మాణం చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
తిరుగుడే నా పని. నాది ఎగ్జిక్యూటివ్ పోస్ట్. ఎవరు చూసి ఇదంతా పరిస్థితి అంతా అట్టే నేను చూసిన.
ఎవరు రానట్టున్నారుగా ఆఫీసు.
అది ఆ దానికి కింద పడితే ఆయన తలకాయ పలుకు పుట్టుకుంటారు.
అంతే అంటారు.
మొత్తం అర్థం మొత్తం కూలుతాయి, పిచ్చలు పిచ్చలు కూలుతాయి.
మంచి వార్త ఇది.
ఇక్కడ వరకు మన రాత్రి వర్షం పడదని చూసేది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.